నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు సంబంధించి పోలీస్ ఆంక్షలని పట్టించుకొని ట్రాఫిక్కి ఇబ్బంది కలిగించిన pamarru నియోజకవర్గంలోని గోపువానిపాలెం వద్ద ట్రాఫిక్ సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడ్డారు. పోలీసులు చెప్పినా కూడా వినలేదు కాబట్టి pamarru మాజీ ఎమ్మెల్యే కైల అనిల్ కుమార్ పైన ఈరోజు పోలీసులు కేసు నమోదు చేశారు. మరి pamarru నియోజకవర్గంలో ప్రవేశించినప్పుడు రోడ్లపైన వైఎస్ఆర్సీపీ శ్రేణులు నాయకులందరూ కూడా ఇష్టానుసారంగా ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ ప్రజల జీవనానికి ఇబ్బందులు కలిగిస్తూ మరి అక్కడున్న ఆ రోడ్లపైన మిగిలిన వాళ్ళు రాకపోకలకు అంతరాయం కలిగించిన నేపథ్యంలో మరి దీని అంతటికీ కారణం స్థానిక మాజీ ఎమ్మెల్యే కైల అనిల్ కుమార్, కృష్ణా జిల్లా pamarru మాజీ ఎమ్మెల్యే. మరి పోలీసులు ఎన్ని చెప్పినా కూడా మరి జగన్ పర్యటనలో ప్రజానీకం అయితే ఆగలేదు, వేల సంఖ్యలో తరలొచ్చారు. కానీ మరి దీనివల్ల ప్రజలకు ఇబ్బంది కలిగించేలా చేయడంలో ఈ ప్రోగ్రామ్ని, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ని pamarru నియోజకవర్గంలో రోడ్లపైన దాదాపుగా 2-3 కిలోమీటర్ల పొడవున జనం ఉండడం జగన్ గారి పర్యటనలో, మరి ఆ 2-3 కిలోమీటర్ల పొడవున జనం ఉండడం వల్ల స్థానికంగా ఉన్న ప్రజానికి ఇబ్బందులు ఏర్పడిన నేపథ్యంలో పోలీసు డ్రోన్ విజువల్స్ని ఉపయోగించారు. ఇట్లాంటి చోట పోలీసులు డ్రోన్ విజువల్స్ని వాడుతూ ఉంటారు సహజంగా. మరి అలాంటిదే చేశారు పోలీసులు. ఈ డ్రోన్ విజువల్స్లో మరి pamarru నియోజకవర్గంలోని గోపువానిపాలెం వద్ద విపరీతమైన ట్రాఫిక్ జామ్ వల్ల జనం ఇబ్బంది పడ్డారు కాబట్టి దీనికి కారకులు మాజీ ఎమ్మెల్యే కైల అనిల్ కుమార్ అని చెప్పని పమిడిముక్కల పోలీస్ స్టేషన్ అక్కడ కేసు నమోదైంది. మళ్ళీ డ్రోన్ విజువల్స్లో ఎవరెవరు జగన్ గారి పర్యటనలో అటు పెడనలో కానీ, ఇంకా బందర్లో కానీ, అటు అవనిగడ్డలో కానీ ఎక్కడైతే జగన్ గారు పర్యటించారో ఆ జగన్ గారు పర్యటించిన ప్రాంతాలన్నింటిలో ప్రజలకు ఇబ్బంది కలిగించేలా, స్థానికంగా వెళ్ళి వచ్చే వాళ్ళకి జనజీవనానికి ఇబ్బంది కలిగించిన ఈ జగన్ గారి పర్యటనలో ఆ స్థానికంగా ఉన్న నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ డ్రోన్ విజువల్స్లో ఎవరెవరు ఉన్నారో గుర్తించి వాళ్ళపైన కూడా కేసులు నమోదవడం ఖాయమని కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే బందర్ మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారి పైన కూడా కేసు నమోదు చేస్తారట అని ఒక ప్రచారం స్టార్ట్ అయింది. ఎందుకంటే జగన్ పర్యటనలో మరి ట్రాఫిక్ నియంత్రించే ప్రయత్నం చేశారు, కానీ ఎక్కడికంటే ట్రాఫిక్ రోడ్లపైన విపరీతమైన జనం ఉండడం వల్ల మన నియంత్రణలో కొంత వైఫల్యం ఉన్నప్పటికీ కూడా మరి పోలీస్ పర్మిషన్ లేకుండా అదే రూట్లో వీళ్ళు పర్యటన చేశారు కాబట్టి, పోలీస్ నిబంధనల్ని ఆంక్షలను అతిక్రమించారు కాబట్టి కైలా అనిల్ కుమార్ మాజీ ఎమ్మెల్యే పైన కేసు నమోదైంది. కాబట్టి బందర్ విషయానికి వస్తే మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని గారి పైన కూడా కేసు నమోదు చేస్తారట. పోలీస్ డ్రోన్ విజువల్స్లో ఉన్న ఆధారాల ఆధారంగానే కేసు నమోదు అవడం ఖాయమన్నారు. అటు పేర్ని నాని గారి మీద, ఇంకా ఎంతమంది మీద, కొడాలి నాని గారి మీద పెడతారా లేకపోతే వల్లభనేని వంశీ గారి మీద పెడతారా, వీళ్ళందరి మీద కూడా కేసులు పెట్టే ప్రక్రియలు ఇప్పుడు పోలీసు రంగంలో దిగారు. ఈరోజు సాయంత్రానికి దాదాపుగా లేదంటే రేపటికి మరి ఎవరైతే జగన్ గారికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఉండే ఈ నాయకులు, సోకాల్డ్ నాయకులందరూ మరి వాళ్ళ నియోజకవర్గాల పరిధిలోనే జగన్ గారు పర్యటించారు కాబట్టి ఎవరెవరి మీద కేసులు పెట్టబోతున్నారు, డ్రోన్ విజువల్స్, పోలీస్ డ్రోన్ విజువల్స్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఆధారంగానే కేసులు నమోదు చేయబోతున్నారు. దీనిపైన వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.